మొగిలి గ్రామం సమీపంలోని అటవీ ప్రాంతంలో గత రాత్రి నాలుగు సంవత్సరాల మగ ఏనుగు మృతి చెందిందని అటవీ శాఖ అధికారులకు స్థానికులు సమాచారం అందించారు బంగారుపాళెం మండలం మొగిలి గ్రామం సమీపంలోని అటవీ ప్రాంతంలో ఉన్న చెరువు వద్ద నాలుగు సంవత్సరాల మగ ఏనుగు మృతి చెందిందని అటవీ శాఖ అధికారులకు సమాచారం రావడంతో చిత్తూరు డిఎఫ్ఓ ధరణి సంఘటన స్థలానికి చేరుకుని ఏనుగు పట్ల అటవీ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు డాక్టర్లు పూర్తి పరీక్షల అనంతరం ఏనుగు మృతి పట్ల వివరాలను తెలుస్తుందని నాటుబాంబు వల్ల చనిపోలేదని ఈ అటవీ ప్రాంతంలో దాదాపు పదిహేడు ఏనుగులు ఉన్నాయని అటవీశాఖ వారు గస్తీ తిరుగుతూ ఉంటారని వైద్యులు సేవ పరీక్ష అనంతరం పూర్తి వివరాలు తెలుస్తుందని తెలిపారు ఒక మనకి మేల్ మొగులి విలేజ్లో తేకుమంద ఆర్ఎఫ్ లోపులో వాటర్ బాడీ పక్కన చనిపోయింది అనే ఇన్ఫర్మేషన్ మనకి మార్నింగ్ వచ్చింది స్టాఫ్ మొత్తం కూడా నైట్ మానిటర్ చేస్తున్నప్పుడు ఈ ఎనుగు అనేది ఆల్రెడీ మనకి ఒక ఫోర్టీన్ ఎనుగు ఉంది ఈ ఆర్ఎఫ్ లోపులో అడవి లోపలనే ఉంది దాంట్లో ఒక ఎనుగు వచ్చి చూసిన తర్వాత మనం ఏమేమి రీజన్స్ ఉండొచ్చు అని చాలా ఇన్వెస్టిగేట్ చేశాము ఇప్పుడు పదిమూడు ఎనుగు కూడా ఎక్కడ ఉంది అది వేరే ఎక్కడైనా వెళ్ళి విలేజెస్కి వెళ్తుందా అన్నీ కూడా మానిటరింగ్ అనేది మార్నింగ్ నుంచి జరుగుతుంది ప్రికాషన్స్ దానికి కూడా అది ఎక్కడ వెళ్ళి డ్యామేజ్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలో అది కూడా చేస్తున్నాము మెయిన్ వైల్ ఇప్పుడు డాక్టర్స్ వెటనేరియన్స్ పోస్ట్మార్టం అనేది చేస్తున్నారు మనకి దాంట్లో రూల్ అవుట్ అయింది ఏమంటే ఈ కంట్రీ బాంబ్ వెళ్ళ ఎనుగు చనింది అనేది మార్నింగ్ నుంచి అడుగుతున్నారు అది రీజన్ కాదు కంట్రీ బాంబ్ వల్ల చని ఉంటే బాడీ దాంట్లో మౌత్లో ఉన్న పార్ట్స్ అని కొన్ని ఇదే ఉంటుంది అది అన్ని డాక్టర్స్ వెరిఫై చేశారు ఇప్పుడు అది దానివల్ల జరిగిన ఇన్సిడెంట్ కాదు మోస్ట్లీ దాని ఒక గ్రూప్ అని ఉంటే హర్డ్ అని ఉంటే లోపల కొన్ని ఫైటింగ్స్ ఉంటుంది దానివల్ల బాడీ పార్ట్స్ ఇంజూర్డ్ ఉంటుంది అది అన్నీ కూడా ఇప్పుడు శాంపుల్ కలెక్షన్స్ కూడా డాక్టర్స్ చేస్తున్నారు వెటనేరియన్స్ ఫ్రమ్ ద జూ కూడా వచ్చారు మనకి లోకల్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉన్నారు సో టీమ్ మొత్తం దాంట్లో వర్క్ చేస్తున్నారు సో ಇದು ಕಂಟ್ರಿ ಬಾಂಬ್ ವಲ್ಲ ಜರಿಂದ ಇನ್ಸಿಡೆಂಟ್ ಕಾದು మిన్ మనకి వన్ మంత్ ముందు చిత్తూరు వెస్ట్లో కంట్రీ బాంబ్ కేసు అనేది ఒకటి జరిగింది దానికి మనం ఇమీడియట్గా యాక్షన్ చర్యలు తీసుకున్నాము ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం రిమైనింగ్ కంట్రీ బాంబ్స్ని ఆ విలేజ్ నుంచి మొత్తం కూడా మనం సీజ్ చేయడం అండ్ కోర్టులో కూడా వాళ్ళని రిమాండ్లో పెట్టడం అనేది జరిగింది సో ఇది న్యాచురల్గా ఒక అనిమల్ దాని లోపల ఉన్న ఒక బిహేవియర్ హర్డ్ అండ్ ఫైటింగ్ వల్ల ఉండవచ్చు అని అనుకుంటున్నాము ఇప్పుడు కూడా దాన్ని కన్ఫర్మ్ చేయలేము దానికోసం శాంపుల్స్ కలెక్షన్ చేసి మనం లెబారటరీకి పంపించి మనకు రిజల్ట్ వచ్చి వచ్చిన తర్వాతనే మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం బికాజ్ ఈ లొకేషన్ అనేది డైలీ లో ఉంది మనకి ఇక్కడ వచ్చి మోర్ ఓ సెవెంటీన్ ఎనుగు ఉంది ఫోర్టీన్ త్రీ అండ్ వన్ గ్రూప్ గ్రూప్లో ఉంది అది అన్నీ కూడా డైలీ మానిటరింగ్లో మనం పెట్టాము సో ఇట్ ఈస్ ఇంపాసిబుల్ దట్ ఇది టూ డేస్ అయింది డాక్టర్స్ కూడా క్లియర్గా చెప్తున్నారు వెరీ రీసెంట్ డెత్ నిన్న నైట్ అది కూడా మిడ్ నైట్ తర్వాతనే జరిగి ఉండాలి నైట్ దాని తర్వాత కూడా మన స్టాఫ్ ఇక్కడ జస్ట్ ఆపోజిట్ ఈ ఇవంకాకే మనకి ఒక వాచ్ టవర్ కూడా ఉంది అక్కడ నాలుగు మంది నైట్ నైట్ పడుకుంటున్నారు సో వాళ్ళు కూడా అలామ్ కాల్స్ అనేది వినడం జరిగింది సో దాని తర్వాతనే ఇన్సిడెంట్ అనేది జరిగింది ఇట్ ఇస్ అండ్ ఇమీడియట్ డైలీ మానిటరింగ్ మనం చేస్తున్నాము నెక్స్ట్ డే మార్నింగే మనం కనిపెట్టి వాట్ ఎవర్ ఇస్ ద రైట్ఫుల్ యాక్షన్ ఇట్ ఇస్ ఆన్